ఏటిగడ్డ సంఘం నుంచి తీసుకున్నాము. అక్కడి నుంచి లైన్ కింది బజారు కింద అంటే మీది దుర్గ మన ఏది ఇది గాంధీ లేదన్న కింద ఏంది అది మన ఫిల్టర్ బెడ్ జాగా చూసినాం చూడొచ్చు.
గాంధీ చౌక్ గాంధీ చౌక్ ఈదవాగు
మాలపాడు దగ్గర భూమి ద్వారా అసైన్ భూమి ఉంది. వినండి, ఇందులో ల్యాండ్ అక్విజిషన్ కూడా ల్యాండ్ అక్విజిషన్ పెట్టండి. రైతులకు డబ్బులు ఇచ్చి భూమి తీసుకుందాము, అది కూడా పెట్టండి. ఇప్పుడున్న రిజిస్ట్రేషన్ మార్కెట్ వాల్యూ అవన్నీ టౌన్లు కాదు, మార్కెట్ వాల్యూ రెండు ఇంక్లూడ్ చేయండి. మీరు గవర్నమెంట్ రేట్ ఏముంది, ప్రైవేట్ ధర ఏముంది, ఈ రెండు కూడా ఇంక్లూడ్ చేయండి. ఫిల్టర్ బెడ్కి మీకు జాగా సదాశివపేటకి ఆడంతా అసైన్ భూమి ఉంది, అదంతా ఉంది, అది అదే ప్లాన్ చేయండి.
అమ్మలే సార్ దాటినాక సార్ ఈశాన్యం దాటినాక.
ఇప్పుడు మనం ఎక్కడి నుంచి డైరెక్ట్ సింగూరు నుంచి కావాలని అనుకుంటున్నారు కదా, మరి సింగూరు నుంచి కావాలంటే ఎటు నుంచి వస్తుంది మీకు లైను?
మనకు అలాంగ్ the
నాకు లైన్ ఎటు నుంచి వస్తుంది? సింగూరు నుంచి వస్తే బెటర్ సార్ అన్నారు. ఏటిగడ్డ సంఘం ఎందుకు సార్, డైరెక్ట్ సింగూరు డ్యామ్ నుంచి తెచ్చుకుందాం అన్నారు. అది ఎంత పాసిబుల్, ఎట్లా పాసిబుల్? ఇరిగేషన్ వల్ల మీకు నార్మ్స్ ఉన్నాయా, ఎట్లా ఇస్తారు ఇది డి గారు? ఇరిగేషన్ చక్కగా డైరెక్ట్గా ఇప్పుడు సింగూరు నుంచి నీళ్ళు ఇవ్వాలంటే తీసుకోవాలంటే వీళ్ళు సదాశివపేట మున్సిపాలిటీ
అప్స్ట్రీమ్ సైడ్ వాళ్ళ అంటే లొకేషన్ పెడితే, అంటే వాళ్ళ లొకేషన్ బట్టి
మీకు లెటర్ పెడితే సరిపోతుంది అంతే కదా.
అంతే సార్.
అది చేయండి ఈ గారు. బిఫోర్ ప్రికాషన్ వెళ్ళిపోండి, ముందు అప్లికేషన్ పెట్టేసేయండి. ఎవరు పెట్టాలి అప్లికేషన్ ఇది? సరే ఒక పని చేయండి, చలపతి రఘు మీ ఇద్దరు మీ ఇద్దరు కలిసి ఒక లెటర్ పెట్టండి.
Chief engineer irrigation
Direct Sadasivpet drinking water purpose direct Singur dam నుంచి లైన్ శాంక్షన్ ఇవ్వండి, వాటర్ తీసుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి అని అని పెట్టాలి. ఎంత అని పెట్టాలి? కెపాసిటీ ఏంది అది? సంవత్సరానికి టీఎంసీ ఎంత మీది అక్కడ? వన్ ఇయర్కి ఎంత ఎంత పడుతుంది?
సదాశివపేట దగ్గర పాయింట్స్ ఫోర్ టీఎంసీ వస్తుంది
సో వన్ ఇయర్కి
వన్ ఇయర్.
ఎట్లా పెడతారు ఇది? వన్ ఇయర్ అని పెడతారా జనరల్గా? అంటే అడగాలి కదా
మొత్తం టోటల్ ట్వంటీ కావాలి
ఎప్పటికి.
ట్వంటీ ఫైవ్ ఎమ్ఎల్డి మనకు.
మొత్తం ఒకటే సార్. ఇంకో ఒకసారి కన్సల్టెంట్ ఈ పబ్లిక్ దీంతో మాట్లాడి యాభై ఏళ్ళకి ఎంత వాటర్ సింగూరు నుంచి డ్రా చేస్తామో అది పెట్టి ఈఎన్సీకి ఒక లెటర్ పెట్టింది, సరేనా? ఎవరు కన్సల్ట్ ఎవరుకున్నది మినిస్టర్ ఇది? అచ్చా, ఉత్తమ్ సార్కి పెట్టేసి లెటర్. ఒకటేమో ఒక పని చెయ్యి, ఒకటేమో ఇరిగేషన్ ఈఎన్సీకి పెట్టు, అండ్ municipal అధికార ఈఎన్సీకి పెట్టు, అట్లాగే మినిస్టర్ కన్సల్ట్ ఉత్తమ్ సార్కి పెట్టు లెటర్.
chief engineer
మూడు లెటర్లు పెట్టండి. ఈ నెక్స్ట్ వీక్ మండే రోజు నాతో ఆ మూడు లెటర్లు క్లియర్ ఇచ్చేసేయండి. ఏమంటారు?
already already మనకి
ప్రతి ముగ్గురికి ఇచ్చింది కూడా ఎక్నాలజ్మెంట్ తీసుకోండి అందరు కూడా. ఏమంటారు?
ఫైవ్ ఫైవ్ పాయింట్ సెవెన్.
వేరే మాట్లాడతాను ఇప్పుడు, ఇది ఇది మున్సిపాలిటీకి సంబంధించింది కాబట్టి అది నేను మళ్ళీ మాట్లాడతాను కంప్లీట్ కాదు అయితే.